శిరసుంచి నేను పిల్లుతున్నాను బాబా, నేను ప్రణమిల్లుతున్నాను బాబా, నేను ప్రణమిల్లుతున్నాను బాబా. నీ నిజ రూపాన్ని చూడాలి బాబా, నిన్నొక్కసారి చూడాలని ఉంది బాబా, చూడాలని ఉంది బాబా, నాను బాబా, నేను ప్రణమిల్లుచున్నాను బాబా. సింహాసనము నుండి ఒక పాదమందు శిరసుంచి నేను ప్రణమిల్లుచున్నాను బాబా, ప్రణమిల్లుచున్నాను బాబా, నేను ప్రణమిల్లుచున్నాను బాబా.
పరితాప విదారా
పాప విదూర పరితాప విదార,
జయ జయ విఠల పాండురంగ జై సాయిరామ్.
జయ జయ విఠల పాండు భక్తోద్ధరణ భవసాగర తరణ,
జయ జయ మురళి మోహన కృష్ణ జై సాయిరామ్.
జయ జయ మురళి మోహన కృష్ణ జై సాయిరామ్.
ప్రణవ స్వరూప ప్రజ్ఞాన ప్రదీప
ప్రణవ స్వరూప ప్రజ్ఞాన ప్రదీప,
జయ జయ గోవింద గోపాలకృష్ణ.
సాయినామము ఎంతో ఎంతో విలువైనది సాయినామము.
పాలు మీగడల కన్న పంచదార తేనె కన్న,
పాలు మీగడల కన్న పంచదార తేనె కన్న
ఎంతో రుచి అయినది సాయి నామము.
ఎంతో ఎంతో రుచి.
కదలి ఖర్జూర కన్న దానిమ్మ ద్రాక్ష కన్న,
కదలి ఖర్జూర కన్న దానిమ్మ ద్రాక్ష కన్న
ఎంతో రుచి అయినది సాయి నామము.
ఎంతో సాయి ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి, ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి,
ఓం సాయి శ్రీ సాయి
జయ జయ సాయి, ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి, ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి, ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి, ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి, ఓం సాయి శ్రీ సాయి. గోవింద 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 గోవింద. మూడు నామాల వాడు ఏడు కొండల వాడు వేయి నామాల వాడు వెంకటేశుడు. మూడు కలియుగావతారుడై కరుణించెను. గోవింద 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 గోవింద.
భవతు సర్వేషాం శాంతిర్భవతు సర్వేషాం పూర్ణం భవతు సర్వే.
నాదాయ భక్తలోక సంరక్షకాయ నాగలోక సూర్యాయ నవ్యమంగళం. భక్త బృంద వందితాయ బ్రహ్మ స్వరూపాయ
ముక్తి మార్గ బోధకాయ పూజ మంగళం. సత్యతత్వబోధకాయ సాధువేషాయ తే నిత్య మంగళదాయకాయ నిత్య మంగళం. స్వామి సాయినాథాయ షిరిడి క్షేత్రవాసాయ మామకాభీష్టదాయ మహిత మంగళములు పూజే ద్వారకమాయి సన్నిధి మంగళం. శుభములు పూజే ద్వారకమాయి సన్నిధి మంగళం. సాయి మాట మంగళం, చేసిన బాట మంగళం. సాయి మాట మంగళం, చూపిన బాట మంగళం. జగముల నేలే సుందర సాయికి జయ మంగళం. జగముల నేలే మంగళం, నిత్య మంగళం, సర్వమంగళం.
జై బోలో సాయినాథ్ మహారాజ్ కీ జై. శరణాగతి చేయుచున్నాను. ఏది మంచో ఏది చెడో నాకేమీ తెలియదు. నాకు ఏది ఇవ్వాలో సర్వజ్ఞుడవైన నీకే బాగా తెలుసునని నాకు తెలుసు. నేను కోరుకునేది ఒకటే, నేను నా కుటుంబ సభ్యులు సుఖంగా ఉండాలి, నా సహచరులు నా స్నేహితులు నుండి నా సర్వ బాధ్యతలు నీవే బాబా. నీ పాదాలకు మొక్కటం.
మా లైన్లో రండి, పువ్వులు వేసేసి స్వామికి దండం పెట్టుకోండి.
సాయిరామ్ సాయిరామ్. బావా ఇలాగ పుష్పాలు ఇక్కడ వేసి, ఇదే ఫస్ట్ టైం నేను బాబా భజన మా ఇంట్లో పెట్టడం. కానీ నేను అనుకునేది ఒకటి, ఇక్కడ జరుగుతున్నది ఒకటి. చాలామంది దగ్గర విన్నాను షిరిడి సాయిబాబా బాబా గురించి. బేసిక్గా నేను అయ్యప్ప స్వామి భక్తుణ్ణి. మాకు పూర్ణ పుష్కల అయ్యప్ప స్వామి అని ఒక పీఠం శంకరమఠంలో ఉంది. మొన్న గతం 60 రోజులు బట్టి రోజుకి 2000 మందికి భోజనాలు పెట్టు శబరియాత్ర చేసి వచ్చాను. ఈరోజు అనుకోకుండా ఈ బాబా భజన పెట్టడం, ఇంతమంది భక్తులు రావడం, ఆ భక్తులందరినీ చూసి నేను చాలా పరవశించిపోయాను. చాలామంది ఎంతో భక్తితో ఆ బాబాని కొలవడం, పూజ చేయడం చాలా ఆనందం కలిగింది.
నాకు అనిపిస్తుంది నిజంగా గుళ్ళోని ఎక్కడెక్కడో తీర్థయాత్రల్లోని భగవంతుడు ఉండరు, మన హృదయాల్లోనే ఉంటారు. ఎక్కడ మనం మనస్ఫూర్తిగా ఒక భజన కార్యక్రమం ఏర్పాటు చేయగలిగితే అక్కడికి సాక్షాత్తు భగవంతుడు వచ్చి మనలందరినీ ఆశీర్వదిస్తారని చెప్పి నేను ఇప్పుడు మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. ఆ సాయినాథుణ్ణి మనస్ఫూర్తిగా శిరస వంతి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఇక్కడికి వచ్చిన ప్రతి భక్తులకి, వాళ్ళ కుటుంబ సభ్యులు అందరికీ ఆయురారోగ్యాలు ఆ బాబా ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ సాయినాథ్కి ఒక్కసారి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అంతేకాకుండా ఈ బాబా భజనకు వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరూ ముఖంలోని ఆ బాబా కనబడుతున్నారు. ఎంత భక్తి శ్రద్ధలతో ఆ పాటలు పాడుతున్నారంటే వినడానికి నిజంగా పరవశించిపోతాం. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా చాలా అదృష్టవంతులుగా నేను భావిస్తున్నాను.
మేము 2018లో మొట్టమొదటిసారి Visakhapatnam నుంచి షిరిడీలో భజన చేసినటువంటి బృందం ఏదైనా ఉందంటే అది మాదే, మేమే చేసాం 2018లో. బాబా మేము చేసిన మా గొప్పతనం కాదు, అది బాబా గారు అనుగ్రహించారు. 100 సంవత్సరాల వేడుక సందర్భంగా 2018లో బాబా గారు మా అందరికీ అనుగ్రహించి ఆయన మాకు అవకాశం ఇచ్చారనమాట. సుమారుగా అక్కడ యాక్చువల్గా బాబా గారు మాకు ఇచ్చిన టైం షెడ్యూలు హాఫ్ అన్ అవరే ఇచ్చారు. కానీ మా భక్త బృందం అంతా కూడా పరవశించి పాడడం, మరి బాబా గారు వాళ్ళలో ఎవరిలో దూరాడో తెలియదు కానీ 2 గంటల పాటు చేయించుకున్నారు మా చేత భజన. అది కూడా పాటకి పాటకి కూడా సాయిరాం, పాటకి పాటకి కూడా మధ్యలో ఒక్క నిమిషం కూడా మాకు టైం వేస్ట్ అవుతుందేమో అని ఉద్దేశంతో ఆ గ్యాప్ కూడా లేకుండా మేము ఏం చేసామంటే ఆ 2 గంటలు కూడా మాకు బాబా గారు గొప్ప అవకాశాన్ని ఇచ్చారు, ఇంతకన్నా అవకాశం ఇంకేం ఉండదు అనుకుని ఒక్క నిమిషం కూడా వేస్ట్ చేయకుండా పాట వెంటనే పాట అందుకునేట్టుగా మా భక్తులందరూ కూడా ఎంతో అద్భుతంగా పాడారన్నమాట. ఇది యూట్యూబ్లో కూడా వస్తూ ఉంటుంది. తర్వాత మేమందరం ఏం చేస్తూ ఉంటామంటే షిరిడి సాయిబాబా భజన ఎవరైనా కావాలి అనుకుని చాలామంది ఫోన్లు చేస్తూ ఉంటారు, మాకు తెలియపరుస్తూ ఉంటారు. మేము ఏం చేస్తూ ఉంటామంటే ఈ సత్సంగం అనేది, ఈ సాయిబాబా షిరిడి సాయిబాబా సత్సంగం అనేది అందరిలో కూడా ఆ భక్తి నెలకొల్పాలనే ఉద్దేశంతో ఎంత యాజ్ పాసిబుల్ యాజ్ తక్కువ అనమాట, ఎంత తక్కువగా వాళ్ళు ద్రవ్యాన్ని ఖర్చు పెట్టి భక్తి భావాన్ని ఎక్కువగా వాళ్ళలో పెంపొందించుకుంటారు, ఎక్కువ మంది 10 మందికి వ్యాప్తి చెందుతారు ఉద్దేశంతో మా సంకల్పం అది. అందులో మేమందరం కూడా ఏం చేస్తూ ఉంటామంటే అవుట్ గేట్ దగ్గర నుంచి ఎవరైనా పిలిస్తే ఆ వెహికల్స్లో మ్యాక్సిమం వెహికల్ ప్రొవైడ్ చేస్తూ ఉంటారు చాలామంది. ఆ వెహికల్లో వచ్చి వాళ్ళ ఇంటికి వచ్చి మేము భజన చేస్తూ ఉంటాం. ఈ భోజనాలు ప్రసాదాలు ఇవన్నీ లేకపోయినా పర్వాలేదు, బాబా గారికి ఒక్క దళం ఒక పుష్పం ఇచ్చి భజన చేయించుకుంటే చాలు అనుకుంటూ ఉంటాం మేము. మేము ఎవ్వరం కూడా ద్రవ్యాన్ని ఆశించాం. మా అందరూ కూడా బాబా గారు ఇచ్చున్నారు. అంత గొప్ప భక్తులు అందరూ కూడా. మేము we are not commercial. మేము కమర్షియల్గా ఏ కార్యక్రమం మేము చేయటం లేదు. ఓన్లీ భక్తితో బాబాను కొలవడం అనే ఉద్దేశంతో మాత్రం మేము అందరం కూడా భజనలు ప్రతి ఇంటా కూడా చేస్తూ ఉంటాం. ఓం సాయిరామ్ సాయి.
Hi viewers, Vizagvision channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ అందిస్తున్న జాతీయ అంతర్జాతీయ స్థాయి వార్తా విశేషాలు నోటిఫికేషన్స్ కోసం ఇక్కడ కనిపిస్తున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.